నాలుగున జరిగే కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ఎవరైనా ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తే వేటు తప్పదని పరవాడ డీఎస్పీ కేవీ సత్యనారాయణ హెచ్చరించారు. ఈ సందర్భంగా అచ్యుతాపురం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పలు అంశాలను వెల్లడించారు. ముఖ్యంగా one forty four section, thirty section అమల్లో ఉంటుందని, ఎవరైనా కోడ్ ఉల్లంఘించి గుంపులు గుంపులుగా రోడ్లపైకి వచ్చినా, అదేవిధంగా పోలింగ్ ఏజెంట్లుగా వెళ్లేవారు నియమావళి పాటించకున్న కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో గ్రామాలలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్న కారణంగా ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండాలని, తమ నాయకుడు విజయాన్ని ఆస్వాదించడంతో పాటు ఎవరితోని గొడవలకు అల్లర్లకు దిగకూడదని హెచ్చరించారు. ఎవరైనా హద్దు మీరితే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పలు అంశాలను వెల్లడించారు. బుచ్చిరాజు సిఐ పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ.
రేపు కౌంటింగ్ సందర్భంగా పరవాడ సబ్ డివిజన్ అన్ని పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనూ కూడా section thirty one forty four orders అమలు ఉన్నవి. ఇది ఎలక్షన్ కోడ్ ఉన్నంత వరకు జూన్ ఆరో తారీఖు దాకా ఉంటుంది. ఎవరు కూడా రేపు కౌంటింగ్ సందర్భంగా రోడ్ల మీదకి వచ్చి గుంపులు గుంపులుగా గుమికూడటం. అలాగా రేపు కౌంటింగ్ సెంటర్ మనకి అనకాపల్లిలో ఉంది. అక్కడికి ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వాళ్ళు, వాళ్ళ తాలూకు ఏజెంట్లు, పర్మిషన్ ఉన్నటువంటి ఏజెంట్లు, జనరల్ ఏజెంట్లు వీళ్ళు మాత్రమే వెళ్ళాలి. రెండు కిలోమీటర్ వరకు కూడా రెడ్ జోన్ ఉంటుంది. అనవసరంగా అక్కడికి వెళ్ళి గుంపులు గుంపులుగా నిలబడితే కనుక వాళ్ళందరినీ కూడా ప్రివెంటివ్ అరెస్టులు చేస్తారు. కాబట్టి రిజల్ట్ ఎక్కడున్నా తెలుసుకోవచ్చు. మీ మీ ఇళ్లల్లో ఉండి టీవీలో కానీ సెల్ ఫోన్లో కానీ మీరు చూసుకోండి తప్ప అనవసరంగా కౌంటింగ్ సెంటర్కి వెళ్ళొద్దు. ఎక్కడా కూడా బాణాసంచా అనేటటువంటిది కాల్చి అవి వేరొక ఇళ్ల మీద పడి అనవసరంగా కొట్లాట్లకి గొడవలకి వెళ్ళొద్దని మీ తరఫున ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా అన్ని గ్రామాల్లోనూ కూడా ఈ మూడు రోజులు పెట్రోలింగు, పికెట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రోడ్ల మీదకి జనాలు గుంపులు గుంపులుగా వస్తే కనుక వాళ్ళని కస్టడీ తీసుకుంటాం. ఈ డ్రై డే అనేటటువంటిది రన్ అవుతూ ఉంటుంది. బ్రాందీ షాపులన్నీ కూడా క్లోజ్ చేసాం. ఎక్కడైనా బెల్ట్ షాపుల్లో కానీ మద్యం సేవించి రోడ్ల మీదకి వచ్చి న్యూసెన్స్ చేస్తే కనుక వాళ్ళందరినీ కూడా ఉక్కుపాదంతో అణిసివేయటం జరుగుతుంది. ఈ ఎలక్షన్ సందర్భంలో ఇన్వాల్వ్ అయినటువంటి కేసులలో ఉన్నటువంటి వాళ్ళ మీద చాలా సీరియస్గా ఉంటుంది. వాళ్ళ మీద రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేస్తాం. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరూ కూడా అనవసరమైనటువంటి కవ్వింపు చర్యలకు పాల్పడుకోకుండా మీ మీ హద్దుల్లో ఉండి రిజల్ట్ ఎవరికి వచ్చినప్పటికీ కూడా దాన్ని సంయమనం పాటించి ఓడిపోయినటువంటి వాళ్ళు నెగ్గ నెగ్గిన వాళ్ళని ఇది చేయడం కానీ, నెగ్గినటువంటి వాళ్ళు ఓడిన వాళ్ళని మీద కవ్వింపు చర్యలకు కానీ వెళ్ళకూడదు. ఇలా వెళితే కనుక ఒకసారి ఈ కేసులో ఇన్వాల్వ్ అయితే మాత్రము వాళ్ళ మీద నిరంతరము నిఘా ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరూ కూడా వైలెన్స్ జోలికి వెళ్ళకూడదని విజ్ఞప్తి చేస్తున్నాము.